యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము గతంలో మనం తొమ్మిదవ వచనాన్ని ధ్యానిస్తూ వచ్చాం. మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు దీపమున పరవాసినైతిని అనేది మనం చూస్తూ వచ్చాం. దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు దీపమున పరవాసినైతిని అనేది మనం అక్కడ చూస్తాం. యోహాన్ని రోమా గవర్నమెంటు ఆ రీతిగా పత్మాసు దీపానికి పరవాసిగా ఒంటరిగా పంపించినట్లుగా మనం చూస్తాం. అపోస్తలుల కార్యాల్లో గనక మనం చూస్తే యాకోబును మరి ఖడ్గముతో చంపించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూస్తే స్టెఫెన్ను కూడా రాళ్లతో కొట్టి చంపినట్లుగా మనం చూస్తాం. ఆ రీతిగా మనం చూసుకుంటూ వెళ్తే అనేక మంది భక్తులు దేవుని వాక్యము నిమిత్తము, యోహానైతే ప్రవాసిగా ఉన్నాడు, కానీ వీరు హతసాక్షులుగా చేయబడటం అనేది మనం చూస్తాం. పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడినట్లు మనం చూస్తాం. తోమా అయితే మన భారతదేశంలోనే మద్రాసు పట్టణంలో ఉన్నటువంటి సెయింట్ థామస్ మౌంట్లో బల్లెముతో పొడవబడి చంపబడినట్లుగా మనం చూస్తాం. ఈ రీతిగా మనం చూస్తా వెళ్తే ఆనాడు ఉన్నటువంటి శిష్యులు శిష్యులే కాకుండా అనేకులు మరి దేవుని వాక్యము నిమిత్తము యేసుక్రీస్తును బట్టి చంపబడినట్లుగా మనం చూస్తాం, లేదా బహిష్కరించబడినట్లుగా మనం చూస్తాం. ఆ క్రమం నేటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ దినాల్లో కూడా అది కొనసాగుతూ అనేకులు దేవుని ప్రజలు దేవుని కొరకై దేవుని వాక్యము నిమిత్తమై యేసుక్రీస్తుని బట్టి తమ ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి ఆ రీతిగా వారు తమ దేహాలను అప్పగించినట్లుగా మనం చూస్తాం, తమ ధనాన్ని కోల్పోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం చదివినటువంటి భాగంలో మనం ఆ రీతిగా చూస్తా ఉన్నాం. పత్మాసు దీపమున పరవాసినైతే. ఆ తరువాత మనం చూస్తే ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ప్రభు దినమందు అనేటటువంటిది మనం గతంలో చూసాం. ఎందుకు ప్రభు దినము అని అంటారు అనేది ఒక ఏడు విషయాలు మనం చూసాం. ప్రభు దినం అంటే ఎందుకు ప్రభు దినం అనాల్సి వచ్చింది అనేది మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత ఆత్మవశుడనై ఉండగా అనేది మనం చూస్తాం. గ్రీకు భాషలో వ్రాయబడిన ప్రకారం అయితే ఆత్మనై ఉండగా అనేది మనం చూస్తాం. ఆత్మనై ఉండగా మనం ఇందాక చదువు ఆరాధన వర్తమానంలో చదువుకున్నటువంటి మాట కూడా మొట్టమొదటి వచనములో చదువుకున్నటువంటి డెబ్బై ఐదో వచనములో మొదటి మాట ఏంటిదంటే ఆత్మ పూర్ణుడై అనేది మనం చూస్తాం. పరిశుద్ధాత్మ పూర్ణుడై అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఆ విషయాలు మనం ప్రభుచితమైతే రానున్న వారాల్లో మనం చూద్దాం. అయితే ఈ దినమందు మనం బూర ధ్వని వంటి గొప్ప స్వరము అనేటటువంటిది మనం చూద్దాం. ఈ బూరధ్వని వంటి బూరధ్వని మనకి ప్రాముఖ్యంగా ఐదు సందర్భాల్లో మనకి బూరధ్వని అనేది వినిపిస్తుంది. ఐదు సందర్భాల్లో ఇప్పటికీ రెండు సందర్భాల్లో అది వినిపించబడింది, మరో మూడు సందర్భాల్లో వినిపించబడబోతుంది. రెండు సందర్భాల్లో వినిపించింది, మూడు సందర్భాలలో వినిపించబడబోతుంది. వినిపించినటువంటి సందర్భాలు ఏంటిది అంటే నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయాన్ని గనక మనం చూస్తే పంతొమ్మిదవ వచనములో నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము,
ఆ బూరధ్వని
ఆ బూరధ్వని
అంతకంతకు బిగ్గరగా మ్రోగెను.
అంతకంతకు బిగ్గరగా మ్రోగెను, మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చెను.
మోషే మాట్లాడుచుండగా దేవుని కంఠస్వరం అతనికి ఉత్తరమిచ్చెను.
కాబట్టి ప్రభు చెప్పాడు, సీనాయి పర్వతం దగ్గరికి ఇశ్రాయేలు పరి ప్రజలందరినీ కూడా వారిని పరిశుద్ధపరచుకొని మరి ఆ యొక్క పర్వతం దగ్గరికి రావాలని, మూడవ దినాన రావాలని వారికి ఆజ్ఞాపించాడు.
అప్పుడు ప్రభు సీనాయి పర్వతం దగ్గరికి దిగి వచ్చాడు. పంతొమ్మిది పన్నెండవ వచనంలో దిగి వచ్చును అనేది మనం చూస్తాం. ఆ తర్వాత పదిహేడవ వచనంకి వచ్చేటప్పటికి దేవునిని ఎదుర్కొంటకు మోషే పాళెములో నుండి అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువన నిలిచిరి అనేది మనం చూస్తాం. తర్వాత ప్రభు దిగి వచ్చినప్పుడు జరిగినటువంటి కార్యము పద్దెనిమిదవ వచనంలో, యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను, దాని ధూమము కొలిమి ధూమం వలె లేచెను, పర్వతమంతయు మిక్కిలి కంపించెను అనేది మనం అక్కడ చూస్తాం. ప్రభు దిగి వచ్చినప్పుడు జరిగినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి అది కార్యం, పర్వతము కంపించింది, దాని మీద ధూమము లేచింది అనేది మనం చూస్తాం. అప్పుడు బోరధ్వని మరి వినిపించినట్లుగా, అంతకంతకు బిగ్గరగా వినిపించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత మనం గనక చూస్తే మనము ఇరవయో వచనం ఇరవయో అధ్యాయములో పద్దెనిమిదో వచనం చూస్తే, ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బోరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడము, మేము విందుము, దేవుడు మాట్లాడిన ఎడల మేము చని. కాబట్టి మోషే ఏమన్నాడంటే, భయపడొద్దు, దేవుడు మిమ్మల్ని పరీక్షించటానికై, రెండవదిగా మీరు పాపము చేయకుండా ఉండటానికి ఆయన భయము మీకు కలగటానికని దేవుడు వచ్చాడు అనేది అక్కడ చూస్తాం. కాబట్టి మొదటి పర్యాయం ఎప్పుడు బోరధ్వని వినబడింది అంటే దేవుని యొక్క మాటలు వినిపించటానికి, లేదా ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క ధర్మశాస్త్రం, ఆజ్ఞలు, దేవుని యొక్క ఆజ్ఞలు వినిపించే ముందు దేవుని యొక్క బోరధ్వని వినిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం గమనిస్తే గనక ఏదైనా జరిగేదానికి ముందుగా హెచ్చరికగా బోరధ్వని వినిపించినట్లుగా మనం చూస్తాం. అందుకే రండి చూద్దాం. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం.
కాయుటకు మిమ్మును కాపు కాయుటకు
అమ్మా, మిమ్మును కాపు కాయుటకు కావలి వానిని ఉంచియున్నాను, ఆలకించుడి.
నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినపడుచున్నది.
వారు చేయు బూరధ్వని వినబడుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు.
అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్యజనులారా వినుడి,
అన్యజనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుడి అంటూ అక్కడ మనం చూస్తాం.
సంగమా వారికి జరిగిన తెలుసుకొనుడి.
భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినుకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి. కాబట్టే దేవుని ప్రజలు మార్గాన్ని తప్పినప్పుడు వారిని హెచ్చరించేదాని కొరకై బోరధ్వని వినిపింపజేసినట్లుగా మనం చూస్తాం. అదే సందర్భంలో దేవుడు మానవుల ద్వారా కూడా దేవుని ఆదేశానుసారంగా బూరధ్వని వినిపింపజేసినట్లుగా మనం చూస్తాం. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము, యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనం.
ఏడుగురు యాజకులు
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను ఏడు పట్టుకొని నిలువక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బూరలు ఊదుచు వచ్చిరి.
పొట్టేలు కొమ్ము పట్టుకుని నిలువక యెహోవా మందసము ముందుగా నడుచుచు బూరలు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి
యోధులు వారికి ముందుగా నడిచిరి.
దండు వెనుకటి భాగము
దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను.
వచ్చిరి.
యాజకులు వెళ్ళుచు బూరలు ఊదుచు. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే, యెరికో పట్టణం యొక్క కోట గోడలు కూల్చి దానిని తన ప్రజలైన ఇశ్రాయేలీల వశము చేయటానికి ముందుగా మీరు బోరలు ఊదండి అని చెప్పినట్లుగా మనం చూస్తాం. అది ప్రభు ఆజ్ఞ ప్రకారముగా మానవులు ఊదినటువంటి బోర. ఇరవయో వచనము కూడా మనం చూస్తే అక్కడ వ్రాయబడి ఉంటుంది, యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకుని. కాబట్టి దేవుని యొక్క ఒక ఆశ్చర్యకరమైన కార్యం, యెరికో పట్టణం ప్రాకారాల్ని కూల్చి యెరికోను వారు స్వాధీనం చేసుకునే దాని కొరకై బోరలు ఊదమన్నట్లుగా, యాజకులు బోరలు ఊదేటప్పుడు ప్రజలందరూ బిగ్గరగా కేకలు వేయమన్నట్లుగా మనం చూస్తాం. ఆ సందర్భంలో ప్రాకారం కూలింది. ఎవరి ఎదుట వారు చక్కగా ఆ యొక్క పట్టణంలోనికి ప్రవేశించారు. అంటే ప్రాకారం అంతా కూడా కూలి నిరాటంకముగా ఎవరి ఎదుట వారే ఆ యొక్క పట్టణములో ప్రవేశించి దేవుడు చెప్పినటువంటి రీతిగా ఆ పట్టణాన్ని స్వాధీనపరచుకున్నట్లుగా మనం చూస్తాము. కాబట్టి మొదటిదిగా దేవుని యొక్క ఆజ్ఞలు ఇచ్చే ముందు దేవుని బోర వినిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా దేవుడు తన ప్రజలను హెచ్చరించేదాని కొరకై ఇదిగో తీర్పు రాబోతా ఉంది, నాశనము రాబోతా ఉంది, మీరు మాట విననటువంటి వారుగా ఉంటా ఉన్నారు అని హెచ్చరించటానికి దేవుడు బూరధ్వని వినిపించినట్లుగా, అదే సందర్భములో దేవుని యొక్క కార్యము జరిగించబడే దాని కొరకై దేవుడే మనుషుల చేత ఆ బోరధ్వని, ఇందాక మనం చూశాం శృంగధ్వని అని, శృంగము అని, బోరధ్వని అది వినిపించినట్లుగా, తద్వారా దేవుడు తన కార్యాన్ని జరిగించి యెరికో పట్టణం తన ప్రజలు స్వాధీనం చేసుకోవటానికి వీలగునట్లుగా చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవదిగా కనుక మనం చూస్తే ఈ మూడు ఇక ఊదబోయేటటువంటి బోరధ్వనులు, మూడు ఊదబోయేటటువంటి బోరధ్వనులు అవి ఏంటిది అంటే మనం చూద్దాం. మనకు కూడా ఈ సందర్భాన్ని తీసుకొనే ఈనాడు లోకమంతా కూడా ఈ బోరధ్వని అనేటటువంటిది వినిపిస్తూ ఉంది. ఎక్కడెక్కడ వినిపిస్తుంది? అంబులెన్స్ మీద కుయ్యం కుయ్యం అంటూ వినిపిస్తుంది. ఎందుకు? తప్పుకోండి అంబులెన్స్ వస్తుంది అని. పోలీసు వాళ్ళ వాహనం మీద శబ్దం ఉంటుంది కదా, ఎవరో ముఖ్య వివిఐపీలు వచ్చేటప్పుడు ఆ శబ్దం వినిపిస్తుంది. అంతేకాకుండా బీట్ కానిస్టేబుళ్ళు కూడా బోరధ్వని, విజిల్ అంటే బోర, ఆ స్వరాన్ని వినిపిస్తూ ఉంటారు. ఎందుకు? ఎక్కడి నుండి వినిపించాయి? అటుబో ఇటుబో కదా, ఆ రీతి. అంతేకాకుండా మనకి పాఠశాలల్లో కూడా పీఈటీ కదా, డ్రిల్ మాస్టర్ గారి దగ్గర కంపల్సరీ ఉంటుంది కదా మనకి డ్రిల్ నేర్పించేటప్పుడు. ఇదే విష ఇదే రీతిగా దేవుని వాక్యములో ఉన్నటువంటి ఆ బోరని ఆధారం చేసుకునే ఈనాడు లోకములో అనేక విషయాలు కదా, ఏదైనా ఫైర్ హాస్పిటల్లో ఏదైనా ఒకవేళ ఏదైనా పెద్ద పెద్ద కాంప్లెక్స్లో ఫైరింగ్ ఏదైనా జరిగిన ఫైర్ జరిగినప్పుడు శబ్దం వస్తుంది. బ్యాంకు రాబరీ జరిగినప్పుడు బ్యాంకుల్లో కూడా పెడతారు, పెద్ద శబ్దం వస్తుంది. ఇవన్నీ ఏంటి అంటే హెచ్చరికలు, హెచ్చరిక. కాబట్టి దేవుని వాక్యములో నుంచి తీసుకోబడినటువంటి ఈ బోరధ్వని అనేది ఇట్లా మానవుని జీవితంలో భాగమైపోయి నేటికి కూడా అది కొనసాగుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇక వినిపించబోయేటటువంటి ఆ మూడు బోరధ్వనులు ఏంటిది అంటే మనం గనక చూస్తే మొదటిదిగా అంటే సీరియల్లో మూడవది వినిపించబోయ బోయేటటువంటి వాటిలో మొదటిది ఏంటంటే ఏడేండ్ల మహాశ్రమ కాలములో దానికి ముందుగా బోరధ్వని వినిపించబడబోతా ఉంది. ఏడేండ్ల మహాశ్రమ కాలములో మనకి బోరధ్వని అనేది వినిపించబడబోతా ఉంది అనేది మనం చూస్తాం. రెండవదిగా దేవుని యొక్క తీర్పులు పంపించేటప్పుడు ఆ బోరధ్వని వినిపించినట్లుగా మనం చూస్తాం. మనం ప్రకటన గ్రంథంలోనే ఈ యొక్క ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే గనక ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి వచనం, ఆయన ఏడవ ముద్రను విప్పునప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతట నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచి తిని వారికి ఏడు బోరలు ఇయ్యబడెను. కాబట్టి అక్కడి నుండి మనం చూస్తాం చూడండి, ఏడవ వచనంలో మొదటి దూత బోర ఊదినప్పుడు ఏమైంది? రక్తముతో మిళితమైన వడగండ్లు, అగ్ని భూమి మీద అలా మనం చూస్తాం. ఎనిమిదవ వచనంలో రెండవ దూత, పదవ వచనంలో మూడవ దూత, పన్నెండవ వచనంలో నాలుగవ దూత, తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో ఐదవ దూత, ఇట్లా ఆ ఏడుగురు దూతలు పన్నెండవ వచనం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో మధ్య నుంచి ఆరవ దూత అనేటటువంటిది మనం చూస్తాం. ఆ రీతిగా ఏడుగురు బోరలు దూతలు బోరలు ఓదబోతా ఉన్నారు అనేది మనం చూస్తాం. దేవుని యొక్క తీర్పులు, దేవుని యొక్క ఉగ్రత పాత్రలు భూమి మీద పడవేయబడినప్పుడు జరిగేటటువంటి నష్టం మనం అక్కడ చూస్తాం.
అది నాలుగవది. ఐదవదిగా బూరధ్వని. ఇది ఐదవ ధ్వని ఒక విచిత్రమైనటువంటి ధ్వని. ఐదవ బూరధ్వని విచిత్రమైనది. ఏంటిది అంటే అది రెండు రక రెండు విధాలుగా. మొదటిగా బూర ఊదినప్పుడు ప్రారంభములో చచ్చిపోయిన వాళ్ళు వింటారు, ఆ తర్వాత బతికున్న వాళ్ళకి వినిపిస్తుంది బూరధ్వని కదా. ఆ ధ్వని వినబడినప్పుడు చచ్చిపోయిన వాళ్ళు లెగుస్తారు మొదట, వారు ప్రభువుని మధ్యాకాశంలో కలుసుకుంటారు. అంటే ఐదవ బూరధ్వని ఎప్పుడు? ఆయన రాకడ. ప్రభు రాకడ సమయంలో ఐదవ బూరధ్వని వినపడబోతా ఉంది, ఐదవ రకమైన బూరధ్వని. అందుకే మనం తెసలోనికయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయమా, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారో వచనం వరకు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దం బోరతో పరలోకము క్రీస్తునందు
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశమండలం మీదకి మేఘముల మీద కొనిపోబడు.
మేఘముల మీద.
కాబట్టి ఐదవదిగా ప్రభు రాకడ సమయంలో ఆ యొక్క బూరధ్వని వినిపించబడబోతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా ప్రభు చెప్తూ వచ్చాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, మరియు ఆయన గొప్ప బూరతో దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నాలుగు దిక్కుల నుండి తాను ఏర్పరచుకునిన వానిని ప్రోగు చేతురు అనేది మనం చూస్తాం.
మరియు ఆయన గొప్ప బోరతో దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నాలుగు దిక్కుల నుండి తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు.
కాబట్టి ప్రభు రాకడ సమయంలో ఈ ఐదో బోరధ్వని వినిపించబడబోతా ఉంది. ప్రశ్న ఏంటి అంటే, ఆ బోరధ్వని వినబోతా ఉన్నటువంటి నీవు ఆ బూరధ్వని వినినప్పుడు ప్రభువుని ఎదుర్కోవటానికి కొనిపోబడబోతా ఉన్నావా, లేక సిగ్గుతో అవమానముతో విడవబడబోతా ఉన్నావా? ఎలా ఉంది నీ జీవితం? పరిశీలన చేసుకుందాం, సరిదిద్దుకుందాం.